బాపట్ల జిల్లా చినగంజాం మండలం పెదగంజాంలో నారాయణ స్వామిని సూర్యకిరణాలు తాకాయి. గర్భగుడిలో మూల విరాటం బానుడి కిరణాలు అభిషేకించాయి. ఈ అద్భుత అపురూప దృశ్యాలను తిలకించేందుకు భక్తులు తరలివచ్చారు. ప్రతి ఏడాది మార్చ్, అక్టోబర్ మాసాలలో కిరణాలు స్వామిని స్పృశిస్తాయని అర్చకులు తెలిపారు.
ఈరోజు స్వామివారి యొక్క కిరణాలు, సూర్యకిరణాలు భావనారాయణ స్వామి కటి భాగం, నడుము భాగం నుంచి పాదాల వరకు కూడా పడడం జరిగినది. ఏ విధంగా ఎందుకు జరుగుతున్నది అనేది ఖగోళ రహస్యం. వినతా సుప్రసన్నాయ అగస్త్య స్థాపనాయ చ గంధాపుర నివాసాయ భావదేవాయ మంగళం అని అనాదిగా కూడా మంగళాశాసనం ఇక్కడ. అనగా వినతాదేవి ఇక్కడ గంధపు వనం ఉంటే ఆ వనంలో కూర్చొని తపస్సు చేసిందట జగన్మాత. ఆమెకి పుత్ర సంతానం కలిగిందని, తరువాత స్వామివారు ఆమె యొక్క భావమే నారాయణుడిగా ఉద్భవించాడని భావనారాయణుడిగా. తదుపరి యుగాంతరాల్లో స్వామి అంతర్ధానం అయిపోయాడు. ఇసుక మేట వేసుకోవడం వలన అగస్త్య మహాముని దక్షిణాది యాత్రకు వెళుతూ ఆయన దివ్య దృష్టితో చూచి అగస్త్య మహాముని సూర్యనారాయణుడికి అధిష్టాన దేవత అవడం చేత ఆయన దివ్య దృష్టితో చూచి ఇక్కడ ఇంకొక ప్రాశస్త్యాన్ని కల్పించాలనేటువంటి సంకల్పంతో ఆయన స్వామివారిని మరలా పునఃప్రతిష్ఠ చేశాడని, అందువలన అగస్త్య మహాముని ప్రతిష్టాపన వల్లే సూర్యకిరణాలు, ప్రత్యక్ష దైవమైన సూర్యనారాయణ యొక్క కిరణాలు పరోక్ష దైవమైన భావనారాయణ స్వామిని అభిషేకి.